Welcome to Rajaneethi. AP fiber net చైర్మన్గా gv reddy గారు బాధ్యతలు తీసుకున్నాక గత 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆ కార్పొరేషన్లో జరిగిన అవినీతిని, కుంభకోణాలని వెలికితీసే పనిలో చాలా వేగంగా పనిచేస్తున్నారు. ఆ కార్పొరేషన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. యాక్చువల్గా దివాళా తీయించారు వైసీపీ హయాంలో. అంతకుముందు దాదాపు 10 లక్షల పైన కనెక్షన్లు ఉండేవి ఫైబర్ నెట్కు, కానీ ఇప్పుడు అవి 4 లక్షలకు పడిపోయినాయి. అంటే వీళ్ళు కనెక్షన్లు పెంచకపోగా కార్పొరేషన్ దోచుకున్నారు. మొత్తం 2000 కోట్లు అప్పు చేశారు కార్పొరేషన్ మీద. 1250 మంది ఉద్యోగులను పెట్టుకున్నారు. అందులో సగానికి పైగా వైసీపీ మద్దతుదారులని అర్హత లేకుండా పెట్టుకుని ఒక్కోళ్ళకి 60,000 70,000 జీతాలు ఇచ్చారు. కొంతమందికి లక్షల్లో కూడా ఇచ్చారు. విజయసాయిరెడ్డి ఇష్యూ అయింది కదా అప్పట్లో, శాంతి అని ఒక దేవాదాయ శాఖ ఉద్యోగిని ఇష్యూ, ఆవిడ బంధువులను ఒక ఇద్దరిని పెట్టుకున్నారు అందులో. ఇలాగా పార్టీతో సంబంధం ఉంటే చాలు, వాడికి అర్హతలు లేకపోయినా కానీ తోసే అన్నట్టుగా చేశారు. అలాగే అడ్డగోలుగా కాంట్రాక్టులు ఇచ్చుకున్నారు, అడ్డగోలుగా పేమెంట్లు ఇచ్చుకున్నారు. వ్యూహం సినిమాకి మనం గతంలోనే విన్నాం, రామ్ గోపాల్ వర్మకి 2 కోట్లు ఇచ్చారు, వ్యూస్తో సంబంధం లేకుండా ఇచ్చారు. ఆ డబ్బులు మళ్ళీ చెల్లించాలని gv reddy చైర్మన్ అయ్యాక నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇస్తే రామ్ గోపాల్ వర్మ గారు నా దగ్గర అంత డబ్బు లేదు, నేను కట్టలేను అని రిప్లై ఇచ్చా అంట. సో డబ్బులు లేవంటే వదిలిపెట్టేది ఏం లేదు, చట్టపరంగా ప్రొసీడ్ అవుతాం, కేసులు పెడతామని చెప్పి చెప్తా ఉన్నారు. అలాగే అప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడు ఫిర్యాదులు చేసి ఆయన మీద కేసు పెట్టిన వ్యవహారంలో ఈ fiber net chairman Gautam Reddy, అప్పటి చైర్మన్ గౌతమ్ రెడ్డి, అలాగే అప్పటి ఎండి మధుసూదన్ రెడ్డి, వీళ్ళ మీద కూడా కేసులు పెట్టే విషయాన్ని పరిశీలిస్తున్నామని చెప్పారు. వీళ్ళు చాలా అవకతవకలు పాల్పడ్డారు, వాటన్నిటికి సంబంధించిన సమాచారాన్ని సేకరిస్తున్నామని gv reddy చెప్తా ఉన్నారు. ఈ కేసుల విషయంలో న్యాయ సలహా తీసుకుంటున్నాం, వీళ్ళ మీద కేసులు పెట్టే విషయంలో. అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసు ఏంటంటే టెరాసాఫ్ట్ కంపెనీకి కాంట్రాక్ట్ దక్కేలాగా అధికారుల మీద ఒత్తిడి తెచ్చారని సిఐడి వాళ్ళు కేసు నమోదు చేశారు. టెరాసాఫ్ట్ కంపెనీ వేమూరి హరిప్రసాద్ది. గతంలో వేమూరి హరిప్రసాద్ భారత్ రెడ్డికి లీగల్ నోటీస్ ఇచ్చారు. సాక్షిలో ఎట్లాగ తప్పుడు రాతలు రాస్తూ ఉంటారుగా, ఆయన ఎన్ఆర్ఐ కాబట్టి ఆయన వెంటనే స్పందించి నోటీసులు ఇచ్చారు. చాలామంది ఇక్కడ వాళ్ళు ఎందుకులే అని వదిలేస్తూ ఉంటారు, కొంతమంది ఊరుకోరుగా తప్పుడు రాతలు రాస్తే. సో నోటీస్ ఇచ్చారు. అది మనసులో పెట్టుకొని ఆయన్ని ఈ కేసులో ఇరికించేసి కక్ష తీర్చుకున్నారు. పైగా ఇది ఫిర్యాదు చేసింది గౌతమ్ రెడ్డి అయితే ఎండి మధుసూదన్ రెడ్డి చేసినట్టుగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. చంద్రబాబుని ఇరికించేందుకే ఎండి పేరుతో ఫిర్యాదు చేశారని అర్థమవుతుంది. ఈ కేసులో చంద్రబాబుని A1గా పెట్టారు. అయితే ఇప్పుడు సాక్షి దొంగ కథనాలు ఏం రాస్తుందంటే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసు నుంచి బయటపడేందుకు చంద్రబాబు నాయుడు గారు అధికారుల మీద ఒత్తిడి చేస్తున్నారు, అని తప్పుడు కథనాలు రాస్తూ ఉంది. ఐఏఎస్ అధికారులని బెదిరించి లొంగ తీసుకుంటున్నారు అని కథనాలు రాస్తున్నారు. దీని మీద కూడా సిఐడి కేసులు నమోదు చేయాలని gv reddy డిమాండ్ చేశారు. ఇది కాకుండా ఈ మధుసూదన్ రెడ్డి అప్పటి ఎండి ఎవరైతే ఉన్నారో అతని కుటుంబ సభ్యుల పేరుతో 100 కోట్ల పనులు చేశారు ఫైబర్ నెట్లో. దీనికి సంబంధించి పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. ఇవన్నీ సేకరించిన తర్వాత ఇతని మీద కేసు నమోదు చేయబోతున్నారు. వీళ్ళు 5 ఏళ్ళు కార్పొరేషన్ని కొల్లగొట్టేశారండి, దాన్ని ఒక కామధేనువులాగా వాడేసుకున్నారు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ అవకతవకలన్నీ వెలికి తీసే పనిలో gv reddy ఉన్నారు. అలాగే ఈ మిగతా కార్పొరేషన్లో కూడా వీళ్ళు ఎంతెంత అక్రమాలు చేశారు ఏంటనేది ఆ చైర్మన్లు దృష్టి పెడితే బాగుంటుందేమో. ఎందుకంటే ఇప్పుడు దాకా మన దృష్టికి వచ్చింది ఇది ఒకటే ఫైబర్ నెట్టే. మిగతా కార్పొరేషన్లో కూడా ఖచ్చితంగా జరిగి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వాన్నే దివాలా తీయించారు వైసీపీ వాళ్ళు, కాబట్టి కార్పొరేషన్లు కూడా వదిలిపెట్టుంటారు. మిగతా చైర్మన్లు కూడా గతంలో ఏమేమి అవకతవకలు జరిగినాయి వెలికి తీసి వాటి మీద యాక్షన్ తీసుకుంటే చట్టపరంగా బాగుంటుంది. ఈ విషయంలో gv reddy పనితీరుని టీడీపీ కార్యకర్తలంతా కూడా ప్రశంసిస్తున్నారు. రాజకీయాల్లో పెద్దగా సీనియర్ కాకపోయినా, పెద్ద వయసు లేకపోయినా, అనుభవం లేకపోయినా కానీ చాలా స్పీడ్గా వ్యవహరిస్తున్నారని వీళ్ళంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.